హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల అరవై నాలుగవ నామం, ఆరు అక్షరాల నామం స్వర్గాపవర్గద. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం స్వర్గాపవర్గదాయై నమః అని చెప్పుకోవాలి. భోగమును మోక్షమును ప్రసాదించేటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవాలి. స్వర్గము అపవర్గము ఈ రెండింటిని ఇచ్చేటువంటి తల్లి lalithaparameswari. పుణ్యాత్ములు స్వర్గానికి వెళ్తారు, జ్ఞానులైన వారు మోక్షాన్ని పొందుతారు. ఏదో కాస్త పుణ్యం పాపం రెండు కలిసి ఉన్న వాళ్ళు భూమి మీదకి దిగుతారు. అసలు పుణ్యం అనే వాసనే తెలియని వాళ్ళు అధోలోకాల్లో పడతారు. ఇది సృష్టి ధర్మం. ఎవరైనా ఏది కోరుకుంటారంటే నరకంతో పోల్చుకుంటే భూలోకం నయం. స్వర్గం అంటే పుణ్యం వల్ల లభించేటువంటి ఉత్తమ సుఖం. అపవర్గం అంటే లోకాలతో సంబంధం లేదు, ఏ లోకానికి వెళ్ళినా మళ్ళీ పుణ్యం అయిపోతే కిందకు వచ్చేస్తారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని చెప్పి కృష్ణ పరమాత్మే చెప్పాడు. అలా ఇక్కడ సంపాదించుకున్నదే అక్కడ అనుభవిస్తాం. జ్ఞానం, భక్తి, వైరాగ్యం, వివేకం ఇవేమీ లేకుండా కేవలం అమ్మవారిని పూజిస్తూ తప్పు చేయకుండా ధర్మబద్ధంగా బతికిన వాడికి అమ్మవారే స్వర్గమిస్తారు. భక్తిగా ఆరాధన చేస్తూ అమ్మ నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు అంటూ అమృతతత్వాన్ని విచారణ చేస్తూ భావన చేస్తూ ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి ammavaaru అపవర్గాన్ని ఇస్తారు. ధర్మబద్ధంగా ఉంటూ భగవదారాధన వంటి పుణ్య కార్యక్రమాలు చేసుకుంటూ ఉండే వాళ్ళకి స్వర్గం వస్తుంది అని పెద్దలు చెప్తారు. ధర్మాన్ని పక్కన పెట్టి ఈ కర్మాలు కనుక మనం చేస్తే ధర్మం లేకుండా ఏవో మనకు వచ్చినట్టుగా మానసికంగానో శారీరకంగానో ఆర్భాటాలతోనూ మనసు కాస్త ప్రశాంతంగానో ఇది చేస్తే కొంత పుణ్యం వస్తుంది. ఆ కొంత పుణ్యాన్నే కొంతకాలం స్వర్గంలో విహరించి మళ్ళీ వేరే లోకంలోకి వెళ్ళిపోతారు. అది వారి కర్మ ఫలాన్ని బట్టి ఉంటుంది. అట్లా చేయకుండా పాపాన్ని అనేదే చేయకుండా భక్తి జ్ఞానాన్ని మాత్రమే పెంచుకుంటూ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటే వారికి రాబోయేది స్వర్గం. మన గతులు మనకే తెలిసిపోతాయి. మనం ఏం చేస్తున్నామో ప్రపంచమంతా కూడా తెలియకపోయినా మన మనస్సాక్షికి మనం ఏం చేస్తున్నామో తెలియాలి, తెలుస్తుంది. స్వర్గలోకంలో పుణ్యం క్షయం ఏవైతే మళ్ళీ కిందకి దిగుతారు. కానీ తరువాత మాత్రం ఇదివరకటి జన్మల కంటే ఉత్తమ జన్మలు వచ్చి అప్పుడు సద్గురు యోగం లభించి ఇక ఆ జన్మలోనైనా భక్తి జ్ఞానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. భక్తి జ్ఞానాలు వస్తే అపవర్గం తప్పకుండా అమ్మవారు ప్రసాదిస్తుంది. త్రివర్గాలను పక్కకు తీసే తీసేస్తే వచ్చేదాన్ని అపవర్గం అంటారు. ధర్మ, అర్థ, కామ ఈ మూడింటిని త్రివర్గం అంటారు. మోక్షాన్ని అపవర్గం అంటారు. ఆ మోక్షం మరణించాక దొరికేది కాదు, ఇక్కడే దొరుకుతుంది. స్వర్గం మాత్రమే మరణించాక దొరుకుతుంది. భక్తి భక్తిని జ్ఞానాన్ని గట్టిగా పట్టుకుంటే జగదంబే మనల్ని అనుగ్రహిస్తుంది.
ప్రారబ్ధవశాత్తు అది రాకుండానే చనిపోతే అప్పుడు ammavaaru తన మణిద్వీపంలో ఉంచి ఆ తర్వాత క్రమక్రమంగా ఐక్యం చేసుకొని మోక్షాన్ని ఇస్తుంది. ఇది క్రమాముక్తి అపవర్గమే. మణిద్వీప మణిద్వీప వాసం కూడా అపవర్గమే. మణిద్వీపం వెళ్ళడం అంటే మాటలేం కాదు కదా. అమ్మవారి విషయం కనుక మణిద్వీపం అన్నాం, అదే వైష్ణవులైతే కనుక వైకుంఠం అంటాం, శైవులైతే కైలాసం అంటాం. వారి యొక్క దివ్యలోకానుగ్రహ స్థితికి వెళ్ళటాన్ని అపవర్గమని మనం చెప్పుకోవచ్చు. ఎన్న దుఃఖేన సంచన్నం నచగ్రస్తమనంతరం అభిలాషోపనీతం యత్ తత్సుఖం స్వపదాశ్రుతం అని చెప్పి అంటారు. ఎప్పుడూ దుఃఖంతో అనేది తెలియంది, ఎడతెరపి లేనిది, అభిలాషకు తగినది అయినటువంటి సుఖము స్వహ అనే పదం చేత చెప్పబడుతుంది. స్వహలోకం, స్వర్లోకం, స్వర్గం, సువర్లోకం. ఇలా స్వహ అనే మాటకి అర్థం ఒక వాంఛ తీరేటప్పుడు కలిగే ఆనందం. ఆ ఆనందం తర్వాత మళ్ళీ దెబ్బతినకూడదు. అనుభవిస్తున్నంతసేపు దానికి మరొక దుఃఖం పక్కన ఉండకూడదు. దుఃఖ స్పర్శ లేని సుఖాన్ని స్వర్గం అన్నారు. అమ్మవారిని ఆశ్రయిస్తే అసలు దుఃఖ స్పర్శ లేని సుఖాన్ని అమ్మ అనుగ్రహిస్తుంది. యత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో చ తత్ర భోగ, శ్రీ సుందరీ సేవనా తత్పరణం భోగశ్చ మోక్షశ్చ కరస్త ఏవహ అన్నారు. మోక్షం ఇచ్చే చోట భోగం లేదు, భోగం ఇచ్చే చోట మోక్షం లేదు. త్రిపుర సుందరీదేవి ఆరాధనలో తత్పరులైన వారికి భోగము మోక్షము రెండూ కూడా చేతిలోనే ఉంటాయి. అలా ఆ తల్లి మనకి ప్రసాదిస్తుంది. అట్లాంటి తల్లిని మనం నమస్కారం చేసుకుంటూ ఓం స్వర్గాపవర్గదాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వరి నమః.